సుమాని అయిపోద్ది శ్రీలంక అయిపోద్ది బంగ్లాదేశ్ అయిపోద్ది ఇప్పుడు లక్ష యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నా సరే ఐదు సంవత్సరాల్లో వాళ్ళు లెక్కల ప్రకారం వాళ్ళు రిపోర్టుల ప్రకారం సుమారు నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అయింది ఐదు సంవత్సరాలకి వాళ్ళు చేసిన అప్పులతో కలిపి అందులో వాళ్ళు చేసిన అప్పుడు ఏమన్నా అప్పు వచ్చి తీసేస్తే మూడు లక్షల జల్లరికి వచ్చింది అంటే యావరేజ్ ప్రతి సంవత్సరం యాభై నుంచి అరవై వేల కోట్లు అప్పు వచ్చింది వస్తే ఇవాళ ఒక సంవత్సరంకే లక్ష యాభై వేల కోట్లు చేసి కనీసం ఏ తాలూకా ప్రజా సంక్షేమానికి ఇచ్చింది కాకుండా ఏ ఒక్క స్కీమ్ని కూడా నెరవేర్చకుండా ఏం చేశారు డబ్బుని ఎవరు దోచుకుతున్నారు ఏ ఏ గుర్త ఇచ్చారు ఎవరికి ఇచ్చారు అని అడుగుతున్నాం అప్పుడు ఇచ్చాం తీసుకున్నాం రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా సామాన్య ప్రధాని గారిని డైరెక్ట్గా మధ్యవర్తులు లేకుండా దళాలు లేకుండా దోపిడీలు లేకుండా వాళ్ళకి అందరికి ఇచ్చాం ఇప్పుడు ఎక్కడిచ్చారుదా కదా ఇప్పుడు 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 ఇప్పుడైపోతుంది శ్రీలంక ఇప్పుడు ఇప్పుడైపోతుంది శ్రీలంక కాదు పాకిస్తాన్ అయిపోతుంది ఆర్థికంగా ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా గతంలో మేము చేసిన అప్పులు యావరేజ్ అంత ముందు ప్రభుత్వం అది చేయకుండా ఉండి మేము చేసిన ఇది కంటిన్యూ ప్రాసెస్ ప్రభుత్వం అనేది మనం జనరేట్ చే అన్నారు కదా సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం మాకు తెలుసు ఇవాళ వచ్చే సంపద లేదు ఏమి లేదు అద్భుతం ఉందా అన్న జీవితంలో అడుగుతున్నారు అంటే ఎన్ని కొంత మాటలు సంపద సృష్టిస్తా చెత్తలో సంపద సృష్టిస్తారంట ఒక నాయకుడు చెత్త నుంచి సంపద సూచిస్తారు అని ఏం చేశారు ఆ రోజు చెత్త ఎత్తనా తీస్తారు సరే తీస్తారు ఏదో బతి ఇప్పుడు తొంభై లక్షల మెట్రికల్ టన్ చెత్త ఎందుకు ఉంది ఉండదు ఆ చెత్త నేను ఆ మీటింగ్లోనే టి పేపర్లో వచ్చింది కదా ఎమ్మెల్యేలు వచ్చి అడుగుతుంది అయ్యో కొంపులు కోట వస్తారు అంట ఊరులంట ఏం చేస్తానని డిఆర్సీ మీటింగ్లో అడుగుతున్నారు స్టేట్ మీటింగ్లో అడుగుతున్నారు మరి ఏం చేస్తుంది ప్రభుత్వం ఇందాక వచ్చినప్పుడు మా మా కనబాబాన్ని ఇందాక చూపెట్టారు సాక్షాత్తు ఆ ఎమ్మెల్యేలే ధర్నా చేశారు ఎక్కడంటే ధర్నాది బెంగళూరులో బెంగళూరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఉక్కురు చేయమని అంటే ఏంటిది ఎక్కడికి వెళ్తుంది ప్రభుత్వాన్ని కుట్టినట్టు ఉందా ప్రభుత్వ విధానాలు కొత్త విధానం కాదు కదా పాత విధానాలు ఇంప్రూవ్ చేసి రావడమే ఎక్కడైనా తిన లీకేజ్ ఉన్నా ఎక్కడైనా చిన్న దానిలో చిన్న అలసత్వం ఉన్నా దాన్ని ఇంప్రూవ్ చేసి దాన్ని తీసుకెళ్ళాలి చేయాలి కదా అది చేయట్లేదే పోనీ కొత్త విధానమా కొత్త సిస్టమా పుక్కిమెంట్ అనేది పుక్కిర్మిట్ అనేది కొత్త సిస్టం కాదు కదా పాత సిస్టమే ఎప్పటి నుంచో అనాథ వస్తుంది కదా మనం ఉత్పత్తులు పెరుగుతుంటే ఎంతైతే వస్తుందో ప్రాజెక్టుతో పాటు మనం అలైట్మెంట్ ఇస్తాం తో పాటు ఎల్కేషన్ ఇస్తాం తో పాటు అవసరమైతే గవర్నమెంట్ ఇవ్వండి వెళ్తాం వాళ్ళతో వాళ్ళతో వాళ్ళని కన్విన్స్ చేస్తాం వాళ్ళకి ఇప్పుడు అక్కడ కేంద్రం మీ ప్రభుత్వం కదా కేంద్రంలో మీకు మీకు ఏమైనా ప్రతిపక్షం కాదు కదా ఉన్న ప్రభుత్వం మరి ఏమైంది మీ తాలూకా ఇది పని ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీకు దాని మీద చిత్తశుద్ధి లేదు ఆ విషయం పట్ల మీకు కమిట్మెంట్ లేదు అది మీకు అర్థమవుతుంది కంప్లైంట్ చుద్దు చూస్తుంటే మీకు మీకు తెలియపై అధికారులైనా సేజ్ ఇస్తారు కలియరే మీరు ఎంత చదివిపోయేమంటే పోలీసులు కేసులు శిక్షలు వాళ్ళ మీద ఇది పెట్టి అవి పెట్టి అవి చేద్దామని చెప్పని